Hi friends, good morning. నేనైతే మార్నింగ్ అయితే మేడపైకి వచ్చాను. పూలు అయితే ఇంకా ఎక్కువ పూస్తాయి అనిపిస్తుంది ఈరోజైతే. చాలా బాగున్నాయి, కొంచెం పెద్ద కూడా వచ్చాయి పూలు, చాలా చాలా బాగున్నాయి కదా. సో ఈరోజు వచ్చి నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఓల్డ్ శారీని న్యూ లుక్గా మారుస్తాను. ఈ శారీ బార్డర్ వచ్చి నాకు అంతగా నచ్చలేదు. శారీ కాస్ట్ ఎక్కువ, కాకపోతే బార్డరు దానికి అంటే దానికి సూట్ అవ్వలేదేమో అనిపించింది నాకు బార్డర్ వచ్చి. సో అందుకనేసి ఇంకా బార్డర్ తీసి ఇంకొక బార్డర్ కుడదామనేసి ఫిక్స్ అయ్యాను. శారీ వచ్చి ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ కదా. సో అంటే ఆ బార్డర్ వచ్చి ఇలా వచ్చిందనేసి మార్చేద్దామనేసి అనుకున్నాను. సో బార్డర్ అయితే మార్చేస్తున్నానండి. అంటే ఫోన్లో ఈ ఇలా కనిపిస్తుంది కానీ బార్డర్ అంత లుక్ రాలేదు, ఆ లైటింగ్ మీద అలా కనిపించింది కదా. సో మామూలుగా అయితే శారీ ఇలాగ ఉంటుందండి. ఈ కలరే లైట్ పింక్, చాలా మంచి colour, light pink colour. Sari వచ్చి ఏదో పట్టు చెప్పారు అప్పుడు, నేను తీసుకొని ఎయిట్ సెవెన్ ఇయర్స్ అయిపోయిందండి old saree. కాకపోతే ఈ పట్టు వచ్చి మెత్తగా తేలిగ్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది పట్టు చీర. సో నేనైతే ఈ బార్డర్ వచ్చి ఇలా వేద్దామనేసి అనుకున్నాను. ఇది పూర్ణ మార్కెట్లో కొన్నాను వైజాగ్లో. నాకు వచ్చి ఒక చీరకి తొమ్మిది మీటర్లు ఉండాలి కదా. సో అది వచ్చి కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ పడింది నాకు మొత్తము. అంటే లాస్ట్ అయిపోయింది, ఇంకా తక్కువకే ఇచ్చారు, బాగా తగ్గించారు. ఇంక ఈ శారీకి ఎలాగేసేద్దామనేసి డిసైడ్ అయ్యాను. చూడండి శారీకి అయితే వేసాను. వేసాక దీని లుక్ అయితే ఇప్పుడు మీరే చెప్పండి ఎలా వచ్చింది ఏంటనేసి. మనం ఎప్పుడైనా మన దగ్గర పాత చీరలు ఉంటే అది బార్డర్ మనకు నచ్చకపోతే వేరే బార్డర్ వేసి కొత్త లుక్ తెస్తండి శారీకి, చాలా బాగుంటుంది. కొత్తదిలా కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా వేరేది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ శారీకి అయితే బార్డర్ అయితే వెలగేస్తాను, చాలా బాగుంది అనిపించింది. పాతది కూడా బాగుంది, బట్ అది దలసరిగా ఉంది. నాకు కుచ్చుల దగ్గరేమో ఇలా లేచిపోతుండేది, అసలు నాకు అలాగా నచ్చలేదు. అందుకనేసి ఇంకా ఇది ఈ బార్డర్ వచ్చి పల్చగా ఉంది, మనం ఫోల్డింగ్లో బాగా ఫోల్డ్ కూడా అవుతుంది, అలా బాగుంది. అందుకనేసి తీసుకున్నాను, నాకు కరెక్ట్గా సూట్ అయింది. ఈ బార్డర్లో మెరూను, గ్రీను, గోల్డ్ కలరు మూడు ఉన్నాయి. శారీలో ఉన్న కలర్స్ అన్ని బార్డర్లో ఉన్నాయి. చూడండి నేను కట్టుకున్నాను, కట్టుకున్నాక ఇలాగ ఉంది. ఇంకా ఈ శారీ బార్డర్ వచ్చి శారీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్త లుక్ అయితే వచ్చిందేమో మరి మీరే చెప్పాలి. ఈ శారీ అయితే ఇలాగ ఉందండి నేను కట్టుకున్నాక.
బార్డర్ను బ్లౌజ్ సెట్ అయిపోయింది కదా, సో ఇలాగొచ్చింది. మళ్ళీ ఇంకొకసారి కూడా నేనేం చేశానంటే ఇది శారీ బుక్ చేశాను. ఇది కూడా చాలా పాత శారీ అండి, చాలా హీట్స్ అయింది. సో దానికి వచ్చి నేను చిన్న లేస్ తీసుకున్నాను. అక్కడ అంటే బ్లూ కలర్ తీసుకున్నానండి. ఎలీ ప్లాంట్స్ కూడా బ్లూ కలర్ ఉన్నాయి, అందుకనేసి బ్లూ కలర్ తీసుకున్నాను. చిన్న లేస్ అండి. ఈ లేస్ కూడా మెత్తగా ఉంది. ఈ కలర్ ఉంది కదా, ఇది మెత్తగానే ఉంది లేస్ కూడా, చాలా బాగుంది. అందుకనేసి అప్పుడు తీసుకున్నాను. సో ఈ శారీ కూడా వేసాను. ప్లెయిన్ శారీ కొంచెం లేస్ వేసాక లుక్ అనేది వచ్చింది. అదే ప్లెయిన్ అంతా అంత రాదండి మనకి. ప్లెయిన్ శారీ ఉంటే ఎప్పుడైనా మా చిన్న లేస్ అయినా వేసుకుంటే బాగుంటుంది. కొన్ని ప్లెయిన్ శారీస్ కొన్ని బాగుంటాయి, కొన్నిట్లకి బాగుంటుందండి ప్లెయిన్ శారీ. వీటికైతే ఇలాగ చిన్న బార్డర్ వేసుకున్నాను. అలాగే బ్లౌజ్ వచ్చి నేను ఇది తీసుకున్నాను. దీనిది పాత బ్లౌజ్ అయితే అంత సెట్ అవ్వలేదు, సో అందుకనేసి ఈ బ్లౌజ్ తీసుకున్నాను. కొంచెం కలర్ కూడా మ్యాచింగ్ అయింది. ఇట్లా బ్లౌజ్ కొన్నిట్లకి మ్యాచింగ్ అయిపోద్దండి. నేనైతే తీసుకున్నాను. క్లాత్ కూడా బాగుంది ఇది. ఇది బోట్ నెక్ కుట్టించాను, కాకపోతే ఫ్రంట్ హుక్కులు పెట్టించా. ఆ శారీకి బ్లౌజ్ బాగుంది కదండి, నాకైతే అనిపించింది బాగుందనేసి. అలాగే ఈ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు బ్లాక్ కూడాను, ఎందుకంటే గోల్డ్ కలర్ కూడా ఉంది. ఈ బ్లౌజ్ వేసుకునే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. ఆ శారీకి గోల్డ్ ఉంది, ఇంకా బ్లూ కదా, ఇది బ్లాక్ వచ్చింది. సో ఈ శారీ లుక్ వచ్చి ఇలాగ వచ్చిందండి. కొన్ని శారీలు మన దగ్గర పాత ఉంటే కొన్ని లుక్ మార్చేయండి, బాగుంటాయి. ఈ శారీకి వచ్చి బార్డర్ వచ్చిందండి. ఆ బార్డర్ వచ్చి చిప్స్ బార్డర్ వచ్చింది. అదైతే మనం కట్టేటప్పుడు కంపల్సరీ లేడీస్కి తెలుస్తుంది, అది గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది, అంత ఫ్రీగా ఉండలేము అలాంటి శారీస్. నేనైతే బార్డర్ తీస్తానండి. తీసాక చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంటుంది ఈ శారీ. కాకపోతే ఆ బార్డర్ నుంచి నేను చాలా రోజులు కట్టలేకపోయాను. ఇంత బార్డర్ వచ్చేది, అదైనా చిప్స్తో వచ్చింది, అందుకనేసి మొత్తం బార్డర్ అంతా తీస్తానండి. ఇప్పుడు శారీ అయితే చాలా బాగుంది, మెత్తగా ఉంది కూడా. డైలీ కట్టుకోవచ్చు ఎప్పుడు కావాలంటే. చాలా బాగుంది శారీ కూడాను. దీని లుక్ వచ్చి ఎలాగా అంటే బార్డర్ తీస్తాను, దీని లుక్ అయితే ఏం కాదు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.